మన ఇళ్లలో పూజ చేసిన తరువాత పూలు, గులాబీలు, చామంతులు, మల్లెపూలు వృధా అవుతాయి కదా! కానీ వాటిని వృధా కాకోకుండా ఉపయోగకరమైన విధంగా మళ్ళీ వాడుకోవచ్చు. అది ఎలా అంటే, ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ధూపాలను ప్రిపేర్ చేసేసుకొని, ఈ పూలతో తయారు చేసిన ధూపాలు పూర్తిగా సహజమైనవి. ఎలాంటి కెమికల్స్ ఉండవు. ఇవి ఇంటి వాతావరణాన్ని శుభ్రం చేస్తాయి, పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి, అలాగే మనసుకు ప్రశాంతతనిస్తాయి. ప్లాస్టిక్ లేదా కెమికల్ స్టిక్ ధూపాలతో పోలిస్తే ఇవి ఆరోగ్యానికి హాని చేయవు. అంతేకాదు, పర్యావరణాన్ని కూడా కాపాడుతాయి. ఎందుకంటే పూలను వ్యర్థంగా పారేయకోకుండా రీసైకిల్ చేస్తున్నాం. దీనివల్ల ఇంట్లో దేవాలయం లాంటి సువాసన వస్తుంది. పూజా స్థలం పవిత్రంగా ఉంటుంది. ఇకపై పూలను వృధా చేయకోకుండా ఇలా సహజ ధూపాలను తయారు చేసి వాడండి. ఆరోగ్యానికి మంచిది, పర్యావరణానికి కూడా చాలా చాలా మంచిది. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఇలాంటి లైట్ స్మెల్ వచ్చేటివే మనం ఎక్కువగా వాడాలి. బయట నుంచి తెచ్చిన కెమికల్ ప్రొడక్ట్స్ అన్నిటినీ కూడా మనం అవాయిడ్ చేస్తూ వచ్చాము అంటే పర్యావరణాన్ని కాపాడినట్టు అవుతుంది, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్నట్టు అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ గులాబీలతో మనం ఎలా ధూపాలను ప్రిపేర్ చేసేసుకోవాలో వీడియో చూసేసేయండి. నేనైతే రోజు పూజ చేసిన తరువాత మిగిలిన పూలన్నీ, అదేనండి దేవునికి పూజలో వాడిన తరువాత పూలన్నీ తీసేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఒక బాక్స్లోకి వేసేసి పెడుతూ ఉంటాను. చిన్న చిన్న హోల్స్ ఉన్న బాక్స్ తీసుకున్నానండి, ప్లాస్టిక్ది. ఎందుకంటే ఆ హోల్స్ ద్వారా గాలి వచ్చేసి పూలంతా కూడా డ్రైగా అయిపోతాయి. మనం హోల్స్ లేకోకుండా ఉన్న బాక్స్లోకి వేసేసామంటే ఈ పూలంతా మెత్తగా అయిపోతాయి. అందుకని మీరు ఓపెన్గా ఉన్న ఏదైనా గిన్నెలోకి కానీ లేదా బుట్టలోకి కానీ వేసుకున్నారంటే పూలంతా కూడా డైలీ డ్రైగా అయిపోతూ ఉంటాయి. ఇలా అయిపోయిన పూలను శుభ్రం చేయండి. మీ దగ్గర ఏ పూలున్నా వాడండి. ఈ పూలు ఆ పూలు అని ఏం కాదు, మనం దేవునికి ఏ పూలు పెట్టినా సరే అవన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి. పూలను శుభ్రం చేసిన తర్వాత వాటిని 3 నుంచి 4 గంటల పాటు బాగా ఎండబెట్టండి. ఎండిన వీటిని మిక్సీ బౌల్లోకి వేసేసుకోండి. ఇక్కడ నేను మిక్సీ బౌల్లోకి వేసాక చూపిస్తున్నాను చూడండి. మన ఇంట్లో పెద్ద మిక్సీ గిన్నె ఉంటుంది కదండి, దోశ పిండి ఆడిస్తూ ఉంటాం కదా, ఆ గిన్నెకు పూలయ్యాయి. ఆ గిన్నెకు పూలయ్యాయి కదా, అందులోకి 10 రూపాయల కర్పూరం ప్యాకెట్లు ఉంటాయి కదండి, అవి 2 వేశాను. అంటే 20 కర్పూరాలు అనమాట. చిన్న చిన్న బిళ్ళలు ఉంటాయి కదా, అవి 20 దాకా తీసుకున్నాను. మీకు క్వాంటిటీ తెలియాలని క్లియర్గా చెప్తున్నాను. ఇలా వేసేసాక ఇదంతా మెత్తగా మిక్సీ పట్టాలి. చాలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల దాకా సాంబ్రాణి పొడిని వేసుకోవాలి. మీ దగ్గర గడ్డ సాంబ్రాణి ఉంటే మిక్సీ పట్టి వేసేసుకోండి. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న సాంబ్రాణి పొడిని వేసుకున్నాక కొద్దిగా పచ్చ కర్పూరం అంటారు కదండి, అది వేసుకోవాలి. ఇది మనకి మంచి స్మెల్ వస్తూ మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. ఇది వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలపండి.
ఇందులోకి ఎక్కువ ప్రొడక్ట్స్ అయితే నేను ఏమీ వాడడం లేదు. మనకి కర్పూరం ఎందుకంటే ధూపాలు వెలగడానికి సహాయపడుతుంది. అందుకోసమని మనం కర్పూరాల్ని ఖచ్చితంగా వేసేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం అనేది పూర్తిగా ఆప్షనల్. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే అది కాస్త లైట్ స్మెల్ ఇస్తుందని నేను వేశాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. నెయ్యి వేశాక ఒకసారి అంతా మంచిగా కలపండి. ఇప్పుడు ఇందులోకి మరొక 2 స్పూన్ల దాకా నేను కొబ్బరి నూనెను వేస్తున్నాను. మీరు కావాలంటే మరొక స్పూన్ నెయ్యినే వేసుకోండి. అంటే కొబ్బరి నూనె ప్లేస్లో నెయ్యినే పూర్తిగా వాడండి. లేదా నెయ్యి ప్లేస్లో పూర్తిగా కొబ్బరి నూనె వాడచ్చు. అంటే ఒక 4 స్పూన్ల కొబ్బరి నూనెనైనా వేసుకోండి, 4 స్పూన్ల నెయ్యినైనా వేసుకోండి. నేను ఇక్కడ అవి 2 ఇవి 2 వేశాను. మీరు ఎలా కావాలంటే అలా వేసుకోండి. కొద్దిగా ఆయిల్ని యాడ్ చేయడం వల్ల మనం తయారు చేసుకునే ఈ ధూపాలు కొద్దిసేపు వెలిగి మళ్ళీ ఆరిపోకుండా ఉంటాయి. పూర్తిగా ధూపం అయ్యేంత వరకు కూడా మనకి బాగా వెలుగుతాయి. అందుకనే కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసుకోండి. అదంతా బాగా కలిసేలాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. 1 లేదా 2 స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మంచి నీళ్ళని తీసుకోవాలి. మనం కలశం కోసం శుద్ధ జలాన్ని వాడుతూ ఉంటాం కదండి. అంటే మనం ఎంగిలి చేయని వాటరు, నిండు బిందె నీళ్లు వాడుతూ ఉంటాం కదా, అలాంటి వాటర్ని తీసుకోవాలి. ఇక్కడ మనం ధూపాలను దేవుని కోసం చేస్తున్నాం కదా, కాస్త పవిత్రంగా చేయడం చాలా మంచిది. మీరు కావాలంటే ఈ నీళ్ల ప్లేస్లో రోజు వాటర్ని కానీ పన్నీర్ కానీ వేసేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా మంచిగా కలపండి. ఎక్కువ వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. పిండిని కాస్త ముద్దకు వచ్చేలాగా మాత్రమే కలపండి. తర్వాత ఇలా కోన్ షేప్లో చేసేసుకోండి. ఇలా ఒక చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదనుకోండి ఇలా చూడండి, ఇలా రెండు చేతులతో చేయడం వల్ల మనకి చాలా చాలా ఈజీ అవుతుంది. బేస్ కూడా నీట్గా వస్తుంది అనమాట కింద. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో, చాలా ఈజీ అండి. నాకైతే ఇవన్నీ తయారు చేయడానికి 5 నిమిషాలు టైం పట్టిందండి. మిక్సీలోకి వేసేసుకున్న తర్వాత కలుపుకోవడానికి టైం పట్టింది తప్ప ఇలా కోన్ షేప్లో చేసుకోవడానికి నాకు 5 నిమిషాల్లో అయిపోయాయి. ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అంటే చూడండి, నేను చెప్పిన విధానంలో అన్నీ కూడా తీసుకోండి. మీరు కర్పూరాలను వేయడం అస్సలు మర్చిపోకండి. లేదనుకోండి మనకి ఈ ధూపాలు అస్సలు వెలగవు. మనకి కర్పూరం మెయిన్. ఈ గులాబీలంతా కూడా మనకి మంచి సువాసననిస్తాయి. కర్పూరాలు ఈ ధూపం వెలగడానికి సహాయపడతాయి. ఈ రెండు ఉంటే చాలు, న్యాచురల్ ధూపాలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట కొన్న కెమికల్ ప్రొడక్ట్ కంటే కూడా ఇంట్లో తయారు చేసుకున్న ఈ ధూపాలు చాలా చాలా హెల్త్కు మంచిదండి. ఇక మీరు వాడిన పువ్వుల్ని మళ్ళీ దేవునికి ధూపాల్లాగా పెట్టడానికి ఇష్టపడకపోతే ఇలా చేసుకున్న ధూపాలు మనం దేవుని ముందర వెలిగించడానికి ఇష్టపడనప్పుడు హాల్లో వెలిగించండి. మార్నింగ్ టైంలోను అలాగే నైట్ ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. మంచి స్మెల్తో పిల్లలు కూడా ఈ గాలిని స్వచ్ఛంగా పీల్చొచ్చు. ఎందుకంటే లైట్ స్మెల్తో చాలా చాలా బాగుంటుంది. ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. మనసుకు హాయిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు పూలతో ఒక్కసారి ఈ ధూపాలను ట్రై చేయండి. ఎంత బాగా ఉంటాయంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ మాత్రం చేస్తారు, నిజం చాలా చాలా బాగా ఉన్నాయి అని. మరి మీరు ట్రై చేస్తారు కదా! ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి useful tips and home remedies కోసం మన జీవన శైలిని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.